నవంబర్ ఎనిమిదవ తేదీ రాత్రి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాత ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లను రద్దు చేస్తున్నట్లు ప్రకటించినది తెలిసింది. పాత పెద్ద నోట్ల రద్దు సెగ తిరుమల తిరుపతి దేవస్థానానికి తగిలింది. నల్లధనం, నకిలీ కరెన్సీల నిర్మూలన కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ సంచలన నిర్ణయం టీటీడీ ఆదాయానికి గండి కొట్టింది. రోజుకు దాదాపు ఐదు కోట్ల రూపాయలుగా ఉండే ఆదాయం నోట్ల రద్దు కారణంగా రెండు కోట్ల రూపాయల మేర తగ్గిపోయింది. అయితే ఎందుకంటే పెద్ద నోట్ల రద్దుతో టీటీడీ రోజువారీ ఆదాయం భారీగా తగ్గిపోవడంతో ఈ లోటును పూడ్చుకునేందుకు సేవలపై ఛార్జీల పెంపు రూపంలో భక్తులపై కొంత భారం మోపాలని దేవస్థానం భావిస్తుంది. దీంతో ఏడుకొండలవాడిని దర్శనంతో పాటు ఇతర సేవల ఛార్జీలు మరింత పెరిగే అవకాశం ఉంది. అయితే ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. కొద్ది కాలం క్రితం దేవస్థానం బోర్డు టిక్కెట్లు, ప్రసాదం ఛార్జీలు పెంచాలని ప్రతిపాదించింది. కానీ అందుకు ఏపీ ప్రభుత్వం ఒప్పుకోలేదు. దర్శన టికెట్ ధరలు యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు ఉంటాయి. ఇందులో మూడు వందల రూపాయలు విలువ చేసే ప్రత్యేక దర్శన టికెట్లు ఎక్కువగా అమ్ముడుపోతాయి. ఇక వీఐపీ దర్శనంకి ఐదు వందల రూపాయల టికెట్లు రోజు రెండు వేల వరకు అమ్ముడు కానున్నాయని అంచనా. సేవలను బట్టి టికెట్ రేటుని ఐదు నుంచి పది పెంచే అవకాశాలు ఉన్నాయని అధికారులు తెలిపారు. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచంలో అత్యంత ధనిక దేవాలయంగా ఉన్నది తెలిసిందే. ఎస్బీఐ సహా వివిధ జాతీయ బ్యాంకుల్లో భారీగా పసిడి డిపాజిట్లు టీటీడీకి ఉన్నాయి. అయితే మోడీ దెబ్బకు ఏకంగా రోజుకు రెండు కోట్ల రూపాయలు గండి పడిందని అందరూ వాపోతున్నారు. అది సంగతి.